హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఇది మహాశివుని అద్భుతమైనటువంటి కథ. దీనిని ఎవరైతే వింటారో వారిపై ఆ మహాదేవుడి యొక్క దృష్టి ఎల్లవేళలా ఉంటుంది. దీని యొక్క వివరణ మనకు శ్రీ శివ మహాపురాణంలో చెప్పడం జరిగింది. దయచేసి ఈ కథను పూర్తిగా వినండి. అలానే వీడియోను ఒక లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. పూర్వం ఒక నగరంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఆ నగరంలోనే చాలా ధనవంతుడు. కానీ ఎప్పుడూ కూడా దాన ధర్మాలు, పుణ్యకార్యాలు, పూజలు, వ్రతాలు, నోము లాంటివి అసలు చేసి ఎరగడు. వాళ్ళు ధనవంతులే కానీ ఆ దంపతులు మాత్రం వారికి ఏ సంతానము కలగడం లేదు. సంతానం గురించి వాళ్ళు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండేవారు. ఆ దంపతులు ఇంటి ముందే ఒక రావి చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన ఒక పిచ్చుక తన నివాసాన్ని ఏర్పరచుకుని తన ఇద్దరు పిల్లలతో కలిసి జీవిస్తూ ఉంటుంది. ఉదయం ఊళ్ళోకి వెళ్ళి ఆహారాన్ని తీసుకువచ్చి తన పిల్లలకు తినిపిస్తూ ఉండేది ఆ పక్షి. అలా ప్రతిరోజు కూడా ఆ నగరంలో తిరుగుతూ ఆహారాన్ని సంపాదించే ఆ పక్షి ప్రతిరోజు ముందు ముందుగా దగ్గరగా ఉన్న ఆ వ్యాపారి ఇంటికే వెళ్ళేది. కానీ అక్కడ ఒక ధాన్యపు గింజ కూడా లభించేది కాదు. అప్పుడు ఆ పక్షి తన మనసులో ఇలా ఆలోచిస్తుంది, ఈ నగరంలో ఈ వ్యాపారిదే చాలా పెద్ద ఇల్లు, చాలా ధనవంతుడు. కానీ ఇతను ఎవరికి దానం ఇవ్వడు. ఎవరైనా భిక్షకు ఇంటి ముందుకు వస్తే భిక్ష కూడా పెట్టడు. ధర్మపరమైన పనులు ఏమీ చెయ్యడు. ఏ పూజ చెయ్యడు. ఏ గుడికి వెళ్ళడు. ఎవరిని సహాయం అడగడు, చెయ్యడు. కనీసం మాలాంటి పక్షులకు కొద్దిగా ధాన్యం కూడా వెయ్యడు. ఈ వ్యాపారి చాలా పిసినారి అని అనుకుంటుంది. ఒకరోజు ఆ పక్షి తన గూడు నుండి బయటకు వచ్చి ఆ వ్యాపారి ఇంటి మీద కూర్చుంటుంది. అదే సమయంలో ఆ వ్యాపారి దంపతులు ఇలా మాట్లాడుకుంటారు. అప్పుడు వ్యాపారి భార్య వ్యాపారితో ఇలా అంటుంది, చూడండి, మన వద్ద చాలా ధనం ఉంది. ఈ నగరం మొత్తంలో మనమే ధనవంతులం. మన వద్ద ధనం, బంగారం, ఆహారం వీటి గురించిన చింత ఏమాత్రమూ లేదు. కానీ మనం ఈ ధనం ఏం చేసుకుంటాము? మనకు ఏ సంతానము లేదు. మన తర్వాత మన వంశానికి వారసుడే లేడు. మన తరువాత ఈ ధనాన్ని, ఆస్తిని ఎవరు అనుభవిస్తారు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, ఇందులో నా తప్పేముంది? మన తలరాతలోనే ఇలా ఉంది. నాకైతే అనిపిస్తుంది మన తలరాతలో సంతానం రాసి పెట్టినట్టుగా లేదు. ఎన్ని రోజులు జీవిస్తామో అన్ని రోజులు ఈ సుఖాలను, ఈ ధనాన్ని అనుభవించేద్దాం. మన తర్వాత ఈ ధనం ఎవరికి రాసి పెట్టి ఉంటే వారే అనుభవిస్తారు అని అంటాడు. ఇలా ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటున్న మాటల్ని ఆ పక్షి జాగ్రత్తగా వింటుంది. ఆ తరువాత అక్కడ నుండి ఎగిరిపోతుంది. ఒక్కరోజు కాదు, ఇక ఆ పక్షి ప్రతిరోజు ఆ వ్యాపారి ఇంటి మీద కూర్చొని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నీ కూడా జాగ్రత్తగా వినేది. ఆ వ్యాపారి భార్య కొద్దిగా మంచి స్వభావం కలిగి ఉండేది. ఆమె మనసులో దాన ధర్మాలు దయ దాక్షిణ్యం ఉండేవి. కానీ తన భర్తకు భయపడి దాన ధర్మాలు చేసేది కాదు. ప్రతిరోజు తన ఇంటికి వస్తే ఆ పక్షిని ఆమె బాగా గమనించింది. ఆ చిన్న పక్షి ఆమెకు బాగా నచ్చింది. ఆమె ప్రతిరోజు వ్యాపారికి తెలియకుండా దొంగతనాన ఆ పక్షులకు రుచికరమైన పండ్లు, ధాన్యం వేయడం మొదలుపెట్టింది. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఆ పిచ్చుకకు ఆ వ్యాపారి భార్యకు మంచి స్నేహం కుదిరింది. అప్పుడు ఆ పక్షి ఇలా ఆలోచిస్తుంది. ఆ వ్యాపారి భార్య చాలా మంచి హృదయం కలిగినది. కానీ ఆమెకు ఏ సంతానం లేక ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది. ఒక వివాహిత ఎప్పటి వరకు తల్లి కాదో అప్పటి వరకు ఆమెకు సుఖం లభించదు. ఒక స్త్రీ బాధ మరొక స్త్రీకి మాత్రమే తెలుస్తుంది. ఒక స్త్రీకి సంతానం కలిగినప్పుడే కలిగే ఆనందం ఎన్ని కోట్ల ధనం ఉన్నా కలగదు. ఎంత బంగారం ఉన్నా కలగదు. సంతానం కలిగినప్పుడే స్త్రీ జీవితం పరిపూర్ణం అవుతుంది. ఆమె నాకు ప్రతిరోజు ఎంతో ప్రేమతో నాకు ధాన్యం, మంచి మంచి పండ్లు ఇస్తుంది. ఆమెకు నేను రుణపడిపోయాను. ఆమె దుఃఖాన్ని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. ఆమెకు ఎలాగైనా సరే ఒక పుత్రుడు కలిగే మార్గాన్ని ఆలోచించాలి అని అనుకుంటుంది. అప్పుడు ఆ పక్షి కోరిన కోరికలు తీర్చేవాడు మహాశివుడు ఒక్కడే. ఆయనను వేడుకుంటే వీరికి తప్పకుండా సంతానం కలగవచ్చు. నాకు ఇంతకన్నా వేరే దారి లేదు. నేను ఒక చిన్న పక్షిని. ఇంతకు మించి నేను ఏమీ చెయ్యలేను. ఎలాగైనా ఆమె రుణాన్ని తీర్చుకోవాలి. ఆమె దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను అంటూ ఆ పక్షి తన భర్తతో ఇలా అంటుంది. నేను కొన్ని రోజుల వరకు వేరే ప్రదేశానికి వెళ్తున్నాను. మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. వారికి సమయానికి ఆహారం ఇవ్వండి అంటూ ఆ పక్షి అక్కడి నుండి ఎగిరిపోతుంది. అప్పుడు ఆ అమాయకమైన పక్షి ఇలా ఆలోచిస్తుంది. మహాశివుని గుడులు చాలా ఉన్నాయి. ఆయన ఏ గుడిలో ఎప్పుడు ఉంటాడో తెలియదు. ఏ గుడిలో ఉన్నా తిరిగి తిరిగి చివరికి కైలాసానికి తప్పకుండా చేరుకుంటాడు. అందువల్ల నేను అక్కడికే వెళ్తాను అంటూ వేగంగా ఎగరడం ప్రారంభించింది. రాత్రి పగలు అనే తేడా లేకుండా ఉపవాసం ఉంటూనే ఎగురుతుంది. అలా ఎగురుకుంటూ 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 బాగా అలసిపోయి చివరికి కైలాస పర్వతాన్ని చేరుకుంటుంది. ఆ సమయంలో మహాశివుడు ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. ఆ పక్షి నేరుగా వెళ్ళి పార్వతీదేవి పాదాల చెంతపడి స్పృహ తప్పుతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని తన చేతిలోనికి తీసుకొని దానికి స్పృహ కలిగేలా చేసి, ఏ పక్షి, నువ్వు ఎక్కడి నుండి ఇంత దూరం వచ్చావు? నీ ప్రాణాలను లెక్క చేయకుండా ఇంత దూరం ఏ పని మీద వచ్చావు? నీకు అంత కష్టం ఏం కలిగింది అంటూ ప్రేమగా అడుగుతుంది పార్వతీదేవి. అప్పుడు ఆ పక్షి, దేవి, నేను చాలా బాధలో ఉన్నాను. అలాగే చాలా దూరం నుండి వస్తున్నాను. కానీ నేను నా కోసం దుఃఖించడం లేదు. నేను వేరే వారి కోసం దుఃఖిస్తున్నాను అని అంటుంది. అప్పుడు పార్వతీదేవి ఏం జరిగిందో నాకు పూర్తిగా వివరించు అని అడుగుతుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, నేను ఎక్కడైతే నివాసం చేసుకొని ఉంటున్నానో అక్కడే ఒక వ్యాపారి తన భార్యతో కలిసి ఉంటున్నాడు.
కానీ వారికి ఏ సంతానము లేదు. ఆ వ్యాపారి భార్య చాలా ధర్మాత్మురాలు. నేను వారికి రుణపడి ఉన్నాను. వారికి ఒక సంతానాన్ని ప్రసాదించండి అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి, చూడు, నువ్వు నీ కోసం కాకుండా నిస్వ నిస్వార్థంగా వేరే వారి కోసం ఆరాటపడుతున్నావు. కాబట్టి నీ గొప్ప మనసు నాకు చాలా అర్థమవుతుంది. నువ్వు చాలా గొప్పదానివి. నీ దయాహృదయం, నువ్వు తిన్న నాలుగు గింజలకే వారికి అంత గొప్ప సహాయం చేయాలనుకున్నావు. ఇక నువ్వేమీ బాధపడకు. ఆ మహాశివుడు ధ్యానం చేస్తున్నాడు. ఆయన ధ్యానం నుంచి లేవగానే మనం ఆయనతో మాట్లాడదాం అని అంటుంది. ఆ ఆ కొద్దిసేపటికే మహాదేవుడు ధ్యానం నుంచి బయటకు వచ్చాడు. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని తీసుకొని ఆయన దగ్గరకు చేరుకుని జరిగిన విషయం అంతా కూడా ఆయనకు చెప్పి ఆ వ్యాపారి దంపతుల విధిరాతలో సంతాన ప్రాప్తి ఉందా లేదా అని అడుగుతుంది. అప్పుడు మహాశివుడు కొద్దిసేపు ధ్యానం చేసి వారి జీవితంలో సంతాన ప్రాప్తి లేదు అని చెప్పేస్తాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, వారి జీవితంలో సంతాన ప్రాప్తి లేకపోతే ఇప్పుడు వీరు వారి తలరాతను మార్చి వారికి సంతానాన్ని ప్రసాదించండి. మీ వల్ల సాధ్యం కానిది ఏమున్నది అని అంటుంది. అప్పుడు మహాశివుడు, దేవి, వాళ్ళ విధిరాతలో సంతానమే లేదు, వారికి నేనెలా సంతానాన్ని ప్రసాదిస్తాను అని అంటాడు. ఎంత చెప్పినా పార్వతీదేవి వినడం లేదు. దేవా, ఈ పక్షి తన ప్రాణాలను లెక్క చేయకుండా మన మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చింది కదా, మనం తప్పకుండా ఈ పక్షికి సహాయం చేయాలి. నేను మాట కూడా ఇచ్చేశాను అని అంటుంది. ఎంత చెప్పినా పార్వతీదేవి అసలు వినకపోవడంతో మహాశివుడు ఆమెతో ఇలా అంటున్నాడు. సరే దేవి, నువ్వు నా మాట వినడం లేదు కదా, నీ కోరికను తీర్చడం నా బాధ్యత. నీ కోరిక ప్రకారం ఆ వ్యాపారి దంపతులకు ఒక పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను. కానీ ఒక షరతు ఉంది దేవి. ఆ పక్షితో చెప్పు, వారికి సంతానం కలిగిన తర్వాత దాన ధర్మాలు చేయాలి, పుణ్యకార్యాలు చేయాలి, శాస్త్రాలను పురాణాలను చదవవలసి ఉంటుంది, గుడికి వెళ్ళాలి. భిక్ష కోసం ఇంటి ముందు వచ్చిన వారికి ఉట్టి చేతులతో వెనక్కి పంపించకూడదు. వాళ్ళు ఇప్పుడు నాస్తికులుగా ఉన్నారు. కానీ వాళ్లకు సంతానమైతే కలిగిన తరువాత గొప్ప ఆస్తికులుగా మారాలి. ఒకవేళ ఇవన్నీ చెయ్యకపోతే ఆ పుట్టిన సంతానం అల్పాయుషుతో చిన్న వయసులోనే మరణిస్తాడు అని చెప్పాడు. అప్పుడు ఆ పక్షి, మహాదేవ, వారికి సంతానం కలిగిన తర్వాత నుండి నా వంతుగా వారికి మంచివారుగా మార్చే ప్రయత్నం చేస్తాను, వాళ్ళను భక్తులుగా మార్చే ప్రయత్నం చేస్తాను అని అంటుంది. అప్పుడు మహాశివుడు తథాస్తు, ఇక వారికి సంతానం కలుగుతుంది, ఇక నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపో అని అంటాడు. అలా ఆ పక్షి వారికి నమస్కరించి అక్కడి నుండి తన గూడుకు చేరుకుంటుంది. అలా ఒక సంవత్సరం లోపే వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు.
ఆ వ్యాపారి దంపతులు చాలా ఆనందిస్తారు. వాళ్ళకంటే ఎక్కువగా ఈ పక్షి చాలా ఆనందిస్తుంది. తన కష్టానికి ఫలితం దక్కింది అంటూ సంతోషపడుతుంది. ఇక పుత్రుడు కలిగినందుకు ఆ వ్యాపారి చాలా దాన ధర్మాలు, పండుగలు చేస్తాడు. అలా చేస్తే చాలామంది పేదవాళ్ళు బాగుపడతారు అని అనుకుంటుంది ఆ పక్షి. ఇలా మెల్లిమెల్లిగా కాలం గడుస్తూనే ఉంది. కానీ ఆ వ్యాపారిలో ఏ మార్పు రాలేదు. ముందు ఎలా ఉండేవాడో ఇప్పుడు కూడా అలానే ఉంటున్నాడు. ఇలా నాలుగు శివరాత్రులు గడిచిపోయాయి. ఇక ఐదవ శివరాత్రి కూడా వచ్చేసింది. అప్పుడు ఆ పక్షికి చాలా బాధ కలుగుతుంది. ఆ వ్యాపారి కొడుకు ఐదు సంవత్సరాల వయసుకు వచ్చాడు. ఇప్పటి వరకు ఆ దంపతులు ఏ దాన ధర్మాలు చేయటం లేదు, ఏ పూజలు వ్రతాలు నోములు చేయటం లేదు, ఎవరికి సహాయం చేయటం లేదు, ఏ గుడికి వెళ్ళడం లేదు. వీళ్ళు ఇలాగే చేస్తే వాళ్ళ పుత్రుడు అల్పాయుషుతో చిన్న వయసులోనే మరణిస్తాడు. నేను కష్టపడి దానికి ఫలితమే ఉండదు. వీళ్ళు చేసిన తప్పుకి ఆ బాలుడు మరణిస్తాడు. వీళ్లకు సంతానం కలిగితే వీళ్ళు ప్రవర్తన మారుతుంది అనుకున్నాను. పుత్రుడు మరణిస్తాడు అనే విషయాన్ని నేను వారికి ఎలా చెప్పాలి? నేను వారికి చెప్పింది అర్థం కాదు. నా భాష వారికి రాదు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు ఆ పక్షి మళ్ళీ మహాశివుని దగ్గరకు వెళ్ళి తన బాధను చెప్పాలనుకుంటుంది. ఆ పిల్లవారి ప్రాణాలను ఎలాగైనా కాపాడాలనుకుంటుంది. ఆ పక్షి పిల్లల వయసు కూడా పెరిగిపోయింది. అప్పుడు ఆ పక్షి తన పిల్లలతో, చూడండి, నేను కొన్ని రోజులు బయటకు వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అక్కడ నుండి ఎగిరిపోతుంది. అలా ఆ పక్షి వేగంగా ఎగురుకుంటూ ఎగురుకుంటూ రెండు రోజులకు కైలాస పర్వతానికి చేరుకుంటుంది. నేరుగా పార్వతీదేవి పాదాల వద్ద పడిపోతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని పట్టుకొని, ఓ పక్షి, ఇంకా నీ దుఃఖం దూరం కాలేదా? వారికి సంతానం కలిగింది కదా, అక్కడ సంతోషంగా ఉండకుండా ఇంత దూరం మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, ఆ దంపతులకు సంతానం అయితే లభించింది. కానీ ఆ దంపతులను ధర్మ మార్గంలోకి నేను తీసుకురాలేకపోయాను. అది నా వల్ల కాలేదు. ఆ దంపతులకు సంతానం కలగక ముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు కూడా అలానే ఉంటున్నారు. వాళ్ళు దాన ధర్మాలు చేయటం లేదు, పూజలు చేయటం లేదు, గుడికి వెళ్ళడం లేదు. వారిలో ఏ విధమైనటువంటి మార్పు రాలేదు అని అంటుంది. అప్పుడు మహాశివుడు అయితే వాళ్ళ పుత్రుడు అల్పాయుషుతో చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటాడు. అప్పుడు ఆ పక్షి ఏడుస్తూ, మహాదేవా, అలా జరగకూడదు, వారి పుత్రుడు దీర్ఘాయుషుతో బ్రతకాలి అంటూ తన తలని రాయికి కొట్టుకోవడం మొదలుపెట్టింది. అది చూసిన పార్వతీదేవి ఆ పక్షిని పట్టుకొని, నువ్వు శాంతించు, నేను మహాశివుడితో మాట్లాడతాను అని అంటుంది. అప్పుడు పార్వతీదేవి మహాశివునితో ఇలా అంటుంది, దేవా, ఆ పక్షి ఆవేదన ఒక్కసారి చూడండి, దాని బాధ మీకు కనిపించడం లేదా? ఆ పక్షి తన కోసం కాదు, వేరే వారి కోసం ఇంత తాపత్రయపడుతుంది. ఒక్కసారి దానిని కనికరించండి అని అంటుంది. అప్పుడు మహాశివుడు ఆ పక్షితో, సరే అయితే మిమ్మల్ని ఏం చేయమంటావో నువ్వే చెప్పు అని అంటాడు. అప్పుడు ఆ పక్షి, దేవా, నేను వారికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, కానీ నా భాష వారికి అస్సలు అర్థం కావడం లేదు. నా ప్రయత్నాలన్నీ కూడా వృధా అయిపోతున్నాయి. అందుకని మీరే వచ్చి వారికి అర్థమయ్యేలాగా వారు ధర్మ మార్గంలో నడిచేలా చెయ్యండి అని అంటుంది. అప్పుడు ఆ ఆది దంపతులు, సరే అయితే మేము వచ్చి వారికి జ్ఞానాన్ని కలిగిస్తాము అని అంటారు. ఇక ఆ పక్షి ఎంతో సంతోషంగా ఆనందంగా అక్కడి నుండి బయలుదేరి తన గూడుకు చేరుకుంటుంది. ఒక రోజున ఆ శివపార్వతులు భిక్షువు రూపాలను ధరించి ఆ వ్యాపారి ఇంటి ముందు చేరుకొని, చూడండి, మాకు బాగా ఆకలిగా ఉంది, మాకు మంచి భోజనం పెట్టండి. మీరు మాకు మంచి భోజనం పెట్టకపోతే మేము మిమ్మల్ని శపిస్తాం, ఆ తరువాత మీరు చాలా బాధపడవలసి ఉంటుంది అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి భార్య వారికి చేతులు జోడించి, మమ్మల్ని శపించవద్దు, మీకు మంచి భోజనం నేను పెడతాను అంటూ వారికి లోపలికి తీసుకొని వెళ్తుంది. వారికి మంచి రుచికరమైన భోజనం పెడుతుంది. ఆ వ్యాపారి కొడుకు కూడా తన చిన్న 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 చేతులతో వారికి వడ్డిస్తున్నాడు. అది చూసి వాళ్ళు చాలా ఆనందిస్తారు. ఎంతైనా మహాదేవుడు ఇచ్చిన ప్రసాదం కదా, అందుకే అంత అందంగా ధార్మికంగా ఉన్నాడు అని పార్వతీదేవి తన మనసులోనే మురిసిపోతుంది. ఇక వాళ్ళు భోజనం చేసి లేచి వెళ్తున్న సమయంలో ఆ వ్యాపారి దంపతులు చేతులు జోడించి, మహాత్మా, మా మర్యాదలు బాగున్నాయా? మీకు తృప్తిని కలిగించాయా? ఏమైనా తప్పులు చేసి ఉంటే మమ్మల్ని క్షమించండి అంటూ వేడుకుంటారు. అప్పుడు మహాశివుడు వారితో ఇలా అంటాడు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు చాలా తప్పులు చేశారు, ఇప్పుడు కూడా ఇంకా తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు ఇలాగే చేస్తూ ఉంటే మీ పుత్రుడికి పెద్ద ప్రమాదం కలుగుతుంది. అంతేకాదు మీ పుత్రుడు చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి దంపతులు సాధువు వేషంలో ఉన్న ఆది దంపతుల పాదాలపై పడి, మహాత్మా, ఇలా జరగకూడదు. మాకు లేక లేక కలిగినటువంటి సంతానం, అతనికి ఏమైనా జరిగితే మేము జీవితం కూడా వ్యర్థమైపోతుంది, జీవించి కూడా వ్యర్థమే. మీరే ఏదైనా మార్గాన్ని చూపించండి అంటూ వేడుకుంటారు. అప్పుడు మహాశివుడు, దానికి ఒకటే మార్గం ఉంది. ఈ రోజు నుండి మీరు మీ ద్వారం నుండి ముందుకు వచ్చి ఎవరైనా భిక్ష అడిగితే వారికి ఉట్టి చేతులతో అస్సలు పంపకూడదు. ఇప్పటి నుండి మీరు దాన ధర్మాలు చక్కగా చెయ్యండి. పేదవారి కోసం బావులను తవ్వించండి. పేదవారికి సహాయం చెయ్యండి. పూజలు చెయ్యండి. మహాశివరాత్రికి నిష్టగా ఉపవాసం ఉండి మహాశివునికి పూజలు చెయ్యండి. ఆ మహాశివుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముకోండి అని అంటాడు. అప్పుడు ఆ దంపతులు, మహాత్మా, ఇన్ని రోజులు అజ్ఞానంలో బ్రతికాము, కానీ ఇప్పుడు అన్ని పుణ్యకార్యాలు చేస్తూ భక్తి మార్గంలోనే నడుస్తాము, దాన ధర్మాలు చేస్తాము అని అంటారు. అప్పుడు మహాశివుడు, చూడండి, ఈరోజు మీ ఇంట్లో ఈ పిల్లవాడు ఉన్నాడు అంటే అది మీ అదృష్టం కాదు, మీ తలరాతలో సంతానమే లేదు. ఇదంతా ఒక పక్షి కష్టం. ఆ పక్షి వల్లే మీకు సంతానం లభించింది. ఆ పక్షి మీ ఇంటి దగ్గరే ఉంటూ ప్రతిరోజు మీ బాధ చూస్తూ నేరుగా కైలాసానికి చేరుకొని ఆది దంపతులను వేడుకొని మీకోసం పుత్రుణ్ణి అడిగింది. ఆ పక్షి యొక్క భక్తి ఫలితమే ఈరోజు మీ ఇంట్లో ఒక పిల్లవాడు ఆడుకుంటున్నాడు అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి దంపతులు ఆ పక్షి ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడుగుతారు. అదే సమయంలో ఆ పక్షి అక్కడకు చేరుకుంటుంది. అప్పుడు ఆ దంపతులు పక్షిని కూడా చాలా ధన్యవాదాలు చెప్తారు. అదే సమయంలో పార్వతీ పరమేశ్వర్లు తమ నిజ రూపాన్ని ధరించి ధరిస్తారు. అది చూసిన వ్యాపారి దంపతులు చాలా ఆనందించి మా జన్మ ధన్యమైంది అంటూ వారి పాదాలపై పడతారు. అదే రోజు మహాశివరాత్రి ఉండడంతో శివరాత్రికి మహాశివుడు తమ ఇంటికి రావడంతో గొప్పగా సంతోషించి శివరాత్రి వ్రతాన్ని చేశారు. ఉపవాసం ఉన్నారు. ఊరందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. అప్పటి నుండి ఆ దంపతులు మిక్కిలి ఆనందంగా దాన ధర్మాలను చేస్తూ మిక్కిలి జీవితాన్ని ఆనందంగా, సుఖంగా, సంతోషంగా గడిపారు. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే ఓం నమ శివాయ అనేటటువంటి ఒక చిన్న కామెంట్ను చేసేసి ఒక చిన్న లైక్ ఇచ్చి ఆ మహాశివుడి యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.